నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన మంత్రి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Suryadevara Latha గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. ఒకవైపు ఏమో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి నూనెను కూడా నెయ్యిలో కలిపేసి వాడారు లడ్డు ప్రసాదానికి అని చెప్పేసి ఆయన ఆరోపించారు CM Chandrababu Naidu గారు. మరి ఒకవైపు ఏమో అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను శ్రీవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తానని చెప్పేసి ఆయన ఒకవైపు వాదన చేస్తున్నాడు. అదేవిధంగా ఈ వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో కూడా పిల్ దాఖలు చేస్తాను, దీనిపైన సమగ్ర విచారణ జరిపించండి అని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు ఐవీఆర్ కృష్ణారావు మాజీ సిఎస్, ఇతను జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పని చేసిండడు అని చెప్పేసి ఆయన దగ్గరుండి చూసిన విధంగా చెప్తా ఉన్నాడు. మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో సాక్షాత్తు గతంలో ప్రధాన అర్చకులో ఉన్నటువంటి రమణ దీక్షితులే గత ఐదేళ్ల నుంచి నేను మొత్తుకుంటున్నా కుర్రో ముర్రో చాలా జరుగుతున్నాయి ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా నన్ను ఎవరు పట్టించుకోలేదు, ఈరోజు నాపైన కేసులు పెట్టి నన్ను కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. మరి ఇన్ని ఆరోపణల మధ్య ఏది నిజం ఏది అబద్ధం అంటే మీరు ఏం చెప్తారు మేడం?
ఎందుకంటే మనకు ఇప్పుడు టెస్ట్ ల్యాబ్ రిపోర్ట్స్ అనేది వచ్చాయి. సో ఉన్నప్పుడు వాటిని ఆధారంగా తీసుకునే కదా ఎవరైనా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. సో గతంలో వాళ్ళు చేశారు కదా, ఎందుకంటే ఇప్పుడు చౌకగా అయ్యి వస్తుంది అనుకున్నప్పుడు ఎందుకు చౌకగా ఇస్తారు? దాని వాల్యూ అనేది ఒకటి ఉంటుంది కదా, దానికి అయ్యే ఖర్చు ఉంటుంది కదా. ఆవు నెయ్యి అనేది అంత చౌకగా ఎలా వస్తుంది అంటే ఇక్కడ మనకు డిఫరెన్స్ తెలుస్తూ ఉందా? అంటే వీళ్ళు ఇక్కడ తమిళనాడు నుంచి కానివ్వండి, ఢిల్లీ నుంచి కానివ్వండి, జంతు కళేబరాల నుంచి తీసిన ఆయిల్స్ అన్నీ, చేపల నుంచి తీసిందే కానివ్వండి, ఆవుల నుంచి తీసిందే కానివ్వండి, పంది మాంసం నుంచి తీసిన ఆయిల్సే కానివ్వండి, పంది చర్మం నుంచి, ఇట్లా ప్రతి రకంగా ఏది ఆయిల్స్ అన్నీ తీసుకెళ్ళి వాటిల్లో నెయ్యిలో కల్తీ చేసి ఆ అది తీసుకొచ్చి ప్రసాదాలు చేయించటం, ఆ ప్రసాదాలు కూడా దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తుంటే మనకు ఎలాంటిది అనిపిస్తుంది అంటే దేవుడిని కూడా, దేవుడు అంటే కూడా వాళ్ళకు ఒక భయము, ఒక నమ్మకము అది లేని వ్యక్తులుగానే మనకు కనపడుతుంది. దీనిలో అన్నిటికీ మనం చూస్తుంటే ఇప్పుడు దీనిలో అక్కడ కరుణాకర్ గారు రెడ్డి ఆయన లోకల్ ఎమ్మెల్యే, తిరుపతికి ఎమ్మెల్యేగా చేశాడు, ధర్మారెడ్డి ఈవోగా చేశాడు, వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా చేశాడు, అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు. అంటే ఇలాంటి వాళ్ళందరూ కలిసి వీళ్ళలో ఎవరికైనా దేవుడు అంటే భక్తి కానీ, వీళ్ళు అన్ని మతంలో ఉన్న వ్యక్తులు వీళ్ళంతా కూడా, వీళ్ళకందరికీ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి వీళ్ళకి ఏదైనా ఒక నమ్మకం ఉన్న వ్యక్తులా, దేవుడి మీద ఒక భక్తి కానీ అలాంటిది కూడా ఏం లేదు కదా.
అయితే మేడం, ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి కర్ణాటకకు సంబంధించినటువంటి నందిని కంపెనీకి నెయ్యి తీసుకోవడం జరుగుతుంది టీటీడీకి. మరి అనూహ్యంగా మామూలుగా ఒక ఇప్పట్లో ఒక ఆవు నెయ్యి ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి ఆల్ఫా కంపెనీకి నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చారు టీటీడీకి సంబంధించి. వాళ్ళేమో ఆల్ఫా కంపెనీ ఏమో ఆ రాష్ట్రంలో మాంసపు ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతి చేస్తారంట. ఏంటి మేడం అసలు ఇది చూస్తూ ఉంటే పెద్ద అసలు టీటీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను దెబ్బతీసేందుకే ఈ విధంగా కాంట్రాక్టు కట్టబెట్టారా? పోనీ దీని వెనకాల ఏమైనా క్విడ్ ప్రోకో ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన లాభం ఏంటి? ఇదంతా సమగ్ర విచారణ అయితే జరపాలి కదా మేడం.
ఖచ్చితంగా దీని మూలాన అయితే హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్తే మటుకి ఏమని నిరూపిస్తారు? సో గతంలో జరిగిన అవన్నీ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ ఇంత తక్కువకి వీళ్ళకి నెయ్యి ఎలా వస్తుంది? ఎందుకు గతంలో తీసుకుంటున్న వాళ్ళ దగ్గర ఆపాల్సిన అవసరం ఏంటి? మనకు క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. అని ఏంటంటే ఎప్పుడు కూడా మనం గతంలో కూడా చూసాం, అసలు తిరుపతి లడ్డు అంటే ఎంత పవిత్రమైనదో, దేశ దేశాలకి తీసుకెళ్తారు, విదేశాల వాళ్ళు కూడా వచ్చి ఏడుకొండల వాడిని దర్శనం చేసుకుంటారు. అసలు ఆ దేవుడికి దగ్గర పెట్టే నైవేద్యాల్లో కూడా, అక్కడ లోపల పెట్టే నైవేద్యాల్లో లడ్డే కాదు, ఇంకా లోపలైతే పొంగలు, చక్కెర పొంగలు ఇట్లాంటివన్నీ కూడా పెడతారు కదా, వాటిలో అన్నిట్లో కూడా ఈ కల్తీ నెయ్యిని కలిపి గర్భగుడి లోపల వరకు వెళ్ళింది అని అంటే ఎంత అపవిత్రం చేసినట్టు. మీకు ఇంకా తెలియట్లేదు. ధర్మారెడ్డికి ఆయనకి చూపెట్టను కూడా చూపెట్టింది దేవుడు అనే ఒక పవర్ అనేది ఎలాంటిది అనేది కూడా మనకు తెలుసు. అది వాళ్ళ ఫ్యామిలీలోనే చూపెట్టింది. ఓ వ్యక్తిని కూడా కోల్పోయారు వాళ్ళు.
కొడుకును మేడం, పెళ్లికి ముందు అది.
అంటే అలాంటప్పుడు చూస్తే వాళ్ళకి అది జరిగిన తర్వాత కూడా ఆయన మారల. అంటే వాళ్ళకి ఎంతసేపు డబ్బు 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 మీద ఉన్న వ్యామోహమే కానీ, ఇంకోటి జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో చూసినా కూడా ఎలా ఉంది, తల్లి చెల్లితో కూడా సక్రమంగా లేడు. అంటే మనం గతంలో రాజశేఖర రెడ్డి గారిని తీసుకున్నా ఆయన కూడా ఏడు కొండలకు ఏడు కొండలు ఎందుకు, మూడు కొండలు చాలన్న వ్యక్తికి ఆయనకేమైంది? సో దేవుడిని ఎవ్వరూ కూడా ఇక్కడ దేవ్ అంటే ఏడుకొండల వాడంటే అపారమైన నమ్మకం, తెలుగు వాళ్ళనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల కాడ నుంచి అందరికీ కూడా, విదేశాల్లో ఉన్న వాళ్ళైనా కూడా అందరికీ కూడా హిందువులకి అందరికీ ఒక ఆరాధ్య దైవం ఏడుకొండలవాడు. అలాంటి టెంపుల్స్లో ఇలాంటివి జరగటం అనేది ఎవరు కూడా హర్షించరు. దీన్ని అయితే సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి, వాళ్ళందరి మీద కఠిన చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అయితే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎప్పుడు తిరుమలకు వెళ్ళినా కూడా ప్రసాదాన్ని ఇలా అనేవాళ్ళు కానీ ఎప్పుడు అంటే దాంట్లో కలిపారా లేదా అని వాసన చూడడానికా, లేకపోతే ముందుగానే తెలిసి తినకోకుండా భారతిరెడ్డి గారు కూడా గతంలో ఏదో టిష్యూ పేపర్లో ఇలా వెనక్కి వేయడం జరిగింది తిరుమల తిరుపతి ప్రసాదాన్ని. మరి ఏంటి మేడం అసలు వీళ్ళు ఇవన్నీ తెలిసినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వయంగా సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పటికీ ఈ విధంగా చేయడము ఎంతవరకు? ఇప్పటివరకు ఏమో పదకొండు సీట్లు ఇచ్చారు రాష్ట్ర ప్రజలు, అంటే వెంకటేశ్వర స్వామి నామాలు అనుకుంటే పదకొండు సీట్లు ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ లడ్డు విషయం తెలిసిన తర్వాత ప్రజలు ఎవరైనా హర్షిస్తారు మేడం జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు?
జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినప్పుడే తెలియాల్సింది, ఎందుకు ఇంత ఘోర వైఫల్యం ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అంటే ఒక మిరాకల్ లాంటిది అది. అంత డిఫరెన్స్ ఎలా వచ్చింది? ఇంకోటి ఆయనకి ప్రసాదాలలో కల్తీ జరుగుతుంది, ఎందుకంటే ప్రతిసారి ముడుపులు వెళ్తూనే ఉన్నాయి. సో ఈ కల్తీ జరిగేదానికి తెలియకుండా జరిగిందేం కాదు, ఆయనకి తెలిసి జరిగిందే. అందుకని ఆయన నోట్లో కూడా పెట్టుకోవట్లేదు. సో దాన్ని అది తినటం కూడా వాసన చూసి అలా పక్కకు పెట్టేయటం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసి అంటే టిష్యూలో అంటే తిన్నట్టు చూపెడుతూ టిష్యూకి తీసేసి పక్కకు పెట్టేస్తున్నారు. అది భారతీరెడ్డి గారు కూడా మనం స్పష్టంగా చూసాం లైవ్లోనే. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసే జరిగాయి. ఇవన్నీ
మరి ఇదే లడ్డును ప్రధానమంత్రికి ఇచ్చారు నరేంద్ర మోడీ గారికి, ఇదే లడ్డును ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్కి ఇచ్చారు, మిగతా కేంద్ర మంత్రులకి ఇచ్చారు, చాలామందికి అఫీషియల్స్కి అంతా ఇదే లడ్డు ఇచ్చారు. మరి ఏంటి మేడం ఇప్పుడు ఇప్పుడు ఆ తిన్న వాళ్ళంతా ఏమని సమాధానం చెప్తారు, ఏ విధంగా అనుకుంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి?
దేవుడి మీద ఉన్న అపార నమ్మకంతో వాళ్ళందరూ తీసుకున్నారు, తిన్నారు. ఆ పాపం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన, ఎందుకంటే దేవుడి మీద ఉన్న నమ్మకంతో వాళ్ళందరూ చాలా భక్తితో తీసుకున్న ప్రసాదం. అలాంటిది వాళ్ళందరూ కూడా వెజిటేరియన్స్ కూడా. సో ఎంతమంది అంటే లోపల పవిత్రంగా మనం తీసుకెళ్ళి మనం ఏడుకొండల వాడికి పెట్టే కుండలో తీసుకెళ్ళి పెడతారు ప్రసాదాలు. అలాంటి ప్రసాదాల్లో కూడా అంతా కొవ్వుతో కలిపిన జంతువుల కొవ్వుతో కలిపిన నెయ్యిలాగా తయారు చేసి పెట్టడంతో సో ఎంత ఆ టెంపుల్ పర్యావరణం అంతా కూడా ఇప్పుడు అంతా శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మన శాస్త్రాలలో కానివ్వండి, ఇంకా వాటికంతా మనం ఇప్పుడు ఏ రకంగా ఇవన్నీ ఇప్పుడు మళ్ళా దీని గురించి ఇప్పుడు రమణ దీక్షితులు కూడా చెప్తున్నారు, సంప్రోక్షణ చేయాలి టెంపుల్ అంతా అని కూడా చెప్తున్నారు. ఈవెన్ బాబు గారు కూడా అదే చెప్పారు, సంప్రోక్షణ చేయాలని చెప్పి. ఇవి ఇప్పుడు ఇవన్నీ చేయాలి అని అంటే కొన్ని రోజులు గుడి మూసేయాలా, దీని గురించి ఇంకా వేద పండితులు చర్చించుకుంటారు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. ఇదంతా ఎంత ప్రాసెస్ చేశారు అంటే ఇన్ని రోజులు నిష్ఠా నియమంతో కొన్ని వందల సంవత్సర వేల సంవత్సరాల నుంచి ఎంత నిష్ఠతో జరుగుతున్న ఆ టెంపుల్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ ఐదు సంవత్సరాలు ఇంత అరాచకానికి పాల్పడ్డాడు అని అంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళెవ్వరినీ కూడా ఉపేక్షించకూడదని అనిపిస్తుంది.
ధన్యవాదాలు మేడం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.